మానవ సేవే మాధవ సేవ అంటున్న రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ సభ్యులు. రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ వారి ఆధ్వర్యంలో అన్న ప్రసాద వితరణ కొండాపురం మండలంలో వెటర్నరీ డాక్టర్గా సేవలు అందించిన కీర్తిశేషులు డాక్టర్ తప్పెట వెంకట సుబ్బారెడ్డి 7వ వర్ధంతి సందర్భంగా వారి భార్య ఇందిరమ్మ, కుమారుడు నరేంద్ర రెడ్డి, కోడలు మంజులలు నేడు ఆయన జ్ఞాపకార్థము ముద్దనూరు మండలం మంగపట్నం వద్ద ఉన్న 55 మంది మానసిక వికలాంగులకు పౌష్టికాహారంతో కూడిన భోజన సదుపాయము మరియు వారికి పప్పు దినుసులు, ముడి సరుకులు కూడా అందజేయడం జరిగినది. వీరు కల్పించిన ఈ సదుపాయము రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ రాష్ట్ర వ్యవసాయ శాఖ విభాగం అధ్యక్షులు ఆలమూరు జగన్మోహన్ రెడ్డి, రాయలసీమ మీడియా విభాగం అధ్యక్షులు భాను ప్రభంజన్ రెడ్డి, కడప జిల్లా మీడియా విభాగం అధ్యక్షులు వెల్లాల లింగేశ్వర్ రెడ్డి, కార్యవర్గ సభ్యులు డాక్టర్ మహాదేవరెడ్డి, హనుమంత్ రెడ్డి ఆధ్వర్యంలో వారికి అందజేయమైనది.